కేంద్ర భవన నిర్మాణ సలహా మండలి చైర్మన్గా దేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో కార్మికుల సమస్యల గురించి, కార్మికుల వెల్ఫేర్ గురించి, వాళ్ళ సంక్షేమం గురించి అనేక రాష్ట్రాల్లో తిరగడం వల్ల నేను ఇక్కడ మన సొంత జిల్లాలో కూడా ఎక్కువ సమయం కేటాయించలేకపోయా. దాని ఉద్దేశంగానే ఈ మధ్యకాలంలో నేను జిల్లాకు రావడం, జిల్లాలో ఉన్న పరిస్థితులను బట్టి అవగాహన చేసుకోవడం, దాని ద్వారా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కి రావడం, మన సొంత జిల్లాకే రావడం జరిగింది. అందువల్ల ఒకసారి అందరితో ప్రెస్ మిత్రులతో కలిసి నా అనుభవాలు, మీ ఈ సలహాలు కూడా తీసుకొని తద్వారా ముందుకు వెళ్దామనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఇవాళ గత రాష్ట్ర ప్రభుత్వంలో అనేక మంది భవన నిర్మాణ కార్మికులు ఎలా అవస్థలు పడ్డారో మీకు అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు దాదాపు వాళ్ళకు ఉపాధి అవకాశం లేక అనేక వేల మంది పొట్టకూటి పట్టుకొని వివిధ రాష్ట్రాలకు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి తన పొట్టను కాపాడుకోవడం కోసం, ఆకలిని తీర్చుకోవడం కోసం పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో, కాబట్టి కోవిడ్ సందర్భంలో కావచ్చు, మిగిలిన అనేక సందర్భాల్లో ఈ గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక అవకతవకల వల్ల భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వారందరూ కూడా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఇవాళ కొత్త ప్రభుత్వంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వచ్చారో కొత్త ప్రభుత్వం, వాళ్ళందరి మీద కూడా ఒకసారి దృష్టి పెట్టి, వాళ్ళ సమస్యలపైన దృష్టి పెట్టి వాళ్ళందరికీ కూడా పూర్తిగా న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఈ పత్రికా ముఖంగా కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ సంక్షేమ మండలిలో దాదాపు 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రిజిస్టర్ అయి ఉన్నారు. ఈ 30 లక్షల మంది కాకుండా అనేక మంది రిజిస్ట్రేషన్ లేకుండా గత 5 సంవత్సరాల్లో కూడా దాదాపు 75 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో ఉన్నారు. ఆ రాష్ట్రంలో వారంతా కూడా రిజిస్ట్రేషన్ లేకపోవడం వల్ల ప్రభుత్వం ఇచ్చే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అనేక సంక్షేమ కార్యక్రమాలను అందుకోలేక వీళ్ళందరూ కూడా పాపం నష్టపోవడం జరుగుతూ ఉంది. దానివల్ల భవన నిర్మాణ కార్మికులు తద్వారా నష్టం చెందుతూ ఉన్నారు. కాబట్టి వీరందరినీ కూడా వెంటనే త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేపడుతూ అదేవిధంగా గత ప్రభుత్వంలో అనేక మంది సంక్షేమ కార్యక్రమాలను పొందలేక దాదాపు నాకు అందిన సమాచారం ప్రకారం కూడా 5 లక్షల క్లెయిమ్స్ ఎవరైతే ఉన్నారో ఆ క్లెయిమ్స్ పెండింగ్లో ఉన్నాయి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి. ఆ 5 లక్షల క్లెయిమ్స్ను కూడా వాళ్ళందరికీ అందించి వాళ్ళందరికీ ఆర్థిక పరంగా కూడా చేయూతను అందించాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఆ క్లెయిమ్స్ ఏవేవి అంటే వాళ్ళు ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు మ్యారేజ్ బెనిఫిట్స్ కావచ్చు, వాళ్ళు ఏదైతే ప్రెగ్నెన్సీ బెనిఫిట్స్ కావచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ బెనిఫిట్స్ కావచ్చు, వివిధ రకాల కార్యక్రమాలైనటువంటి అనేక కార్యక్రమాలు, యాక్సిడెంటల్ బెనిఫిట్స్ కావచ్చు, ఇలాంటి అనేక కార్యక్రమాలను మనం కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా గత ప్రభుత్వం తుంగలో తొక్కి వాళ్ళ నవరత్నాల కిందికి మా సంక్షేమ మండలిలో ఉన్నటువంటి బోర్డు నిధులను వాడుకొని గత ప్రభుత్వం వాళ్ళకి నిర్వీర్యం చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వానికి నేను ఈ పత్రికాముఖంగా తెలియజేయడం ఏమంటే, వీళ్ళందరికీ కూడా దాదాపు 30 లక్షల మంది ఎవరైతే రిజిస్ట్రేషన్ అయినటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మేము రాబోయే రోజుల్లో భవన నిర్మాణ ఏదైతే కోవిడ్ సందర్భంగా భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ అందకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఇబ్బంది పడడం జరిగింది. ఆ రోజుల్లో కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మిగిలిన అనేక పార్టీలు కావచ్చు, ఆ రోజు ఉద్యమాలు చేయడం కూడా జరిగింది. ఆ ఉద్యమాల్లో నేను కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అనేక మంది గత ప్రభుత్వంలో నేను కూడా గత ప్రభుత్వ ముఖ్యమంత్రికి, పాత ముఖ్యమంత్రికి ఎవరికైతే రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఆత్మహత్యలు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా వాళ్ళ కాంపన్సేషన్ అందించాలని చెప్పేసి, వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరడం జరిగింది.